హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలో మీ అందరికీ ఎంతగానో నచ్చిన గోరింటాకుని మరొక పద్ధతిలో తయారు చేసి చూపిస్తున్నానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసి వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో చాలామందికి తెలుసు కదండి, ఇప్పటివరకు మన ఛానల్లో పెట్టిన గోరింటాకు వీడియోస్ అన్నీ కూడా ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకున్నవే. అండ్ చాలా రెడ్ కలర్లో పండుతాయి, మనకి ఎక్కడ కూడా కెమికల్ ఉండదు కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా పెట్టుకునేలాగైతే చూపించాను కదా. అలానే ఇవాళ వీడియోలో కూడా న్యాచురల్గా హెన్నా పౌడర్ తోటి కెమికల్ లేకుండా గోరింటాకుని ఎర్రగా పండేలాగా చేతులకు అందంగా ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో ఇక్కడ నా చేతులకు కనిపిస్తున్న గోరింటాకు చూడండి, ఎంత రెడ్ కలర్లో చాలా బాగుంది కదా, మంచి బ్యూటిఫుల్ లుక్ తోటి ఉన్నాయి కదా హ్యాండ్స్ అనేవి. సో మీరు కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని అందంగా పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకున్న తర్వాత చాలామంది ఎంతసేపు ఉంటుందని అడుగుతున్నారండి. హెన్నా పౌడర్ తోటి మిక్స్ చేసుకున్న గోరింటాకు అనేది మనకి నార్మల్గా గోరింటాకు పెట్టుకున్నప్పుడు, అంటే ఆకు గోరింటాకు ఉంటుంది కదా, అది పెట్టుకున్నప్పుడు ఎన్ని రోజులు అయితే ఆగుతుందో అన్ని రోజులు ఇది కూడా ఆగుతుంది అనమాట. సో మన చేతులకి అయితే వెంటనే పోదండి, చాలా రోజులు అయితే ఉంటుంది. వన్ వీక్ వరకు అయితే నేను గ్యారంటీ ఇవ్వగలను. కానీ కరెక్ట్గా నేను ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ ఈ గోరింటాకులన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా కలర్ అనేది వస్తుందండి. ఓకేనా? మరి ఇక లేట్ చేయకుండా ఈ గోరింటాకుని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి.
చూసారు కదండి, ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. ఇది ఆల్రెడీ మొత్తం కూడా మాడిపోయింది అనమాట. ఎందుకంటే చాలా రకాలుగా వీడియోస్ అనేవి నేను ఈ గిన్నెలోనే ప్రిపేర్ చేసి చూపించాను, అందుకని గిన్నె ఎక్కువగా మాడిపోయింది. ఇక నేనైతే ఎక్కువగా క్లీన్ చేయలేదన్నమాట దీన్ని. మళ్ళీ మనం ఎలాగో ఈ గిన్నెలోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి దీన్ని ఎక్కువగా క్లీన్ చేయలేదు. సో ఈ విధంగా గిన్నెని తీసుకున్నా. మీరు ఈ అడుగు మొత్తం కూడా మాడిపోయి గిన్నె పాడవకుండా ఉండాలి అంటే లోపల ఒక పేపర్కి ఆయిల్ రాసేసి లోపల మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత పైన ఈ ప్రాసెస్ లాగా నేను చూపించినట్టుగా చేసుకోండి. గిన్నె అనేది అడుగు అసలు మాడకుండా ఉంటుంది. సో నేను ఎలాగో వీడియోస్ కోసం వాడుతూ ఉంటాను కాబట్టి క్లీన్ చేయలేదు. ఇలా ఒక గిన్నెని తీసుకోవాలి. నెక్స్ట్ కిందుట్లో టూ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకుంటున్నానండి. ఇలా షుగరు టీ పౌడర్ చూపించగానే వెంటనే ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ అనుకుంటారేమో, అది కాదండి. నేను ఎప్పుడు కూడా హెన్నా పౌడర్లో ఇలా మిక్స్ చేసి చూడలేదన్నమాట. టెస్ట్ కోసమని ట్రై చేసి చూశాను. హ్యాండ్ మీద పర్లేదు, బాగానే వచ్చింది. నెక్స్ట్ కొంచెం టీ పౌడర్ అండి, ఒక స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్స్ కానీ టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి ఈ షుగర్లోనే.
ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మొత్తం కూడా మిక్స్ అయిపోద్ది గిన్నెని. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం అటు ఇటుగా ఆ షుగర్ టీ పౌడర్ కొంచెం అటు ఇటు వెడల్పుగా అనుకొని మధ్యలో ఒక ప్రమిద లాంటిది పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏదైనా పనికిరాని ప్రమిద ఏదైనా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని లోపల ఈ విధంగా పెట్టేసేయండి. ఇది మెయిన్గా వచ్చేసి కుంకుమ కలపకుండా చూపిస్తాను అండి. చాలా వరకు ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ అనగానే కుంకుమ కలిపి చూపిస్తూ ఉంటారు కదా, నేనైతే కుంకుమ లేకుండా చూపిస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె ఉంటుంది కదండి, లోతు ఎక్కువగా ఉండాలి గిన్నె అనేది. ఈ గిన్నెలో వాటర్ని పోసుకొని పైన ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకునే ముందు దీని లోపల ఒక చిన్న గిన్నెను పెట్టుకోవాలండి. మనకి లిక్విడ్ అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఇది ఆల్రెడీ నేను తయారు చేసిందే. సో మళ్ళీ దీన్నే వాడుకుంటున్నా. ఇది కూడా ఈ విధంగా మనం తయారు చేసినప్పుడు వచ్చిన లిక్విడే అండి. మళ్ళీ ఇది వేరే నేను ఏదో కలిపాను అనుకుంటారేమో, కాదు, ఇలా కలెక్ట్ చేసుకున్న లిక్విడే. ఇందులో కొంచెం ఉంటే ఆ గిన్నెనే మళ్ళీ వాడుకుంటున్నా నేను. ఇలా వాటర్ని తీసుకున్నాం కదా ఒక గిన్నెలో, దీనిపైన పెట్టేసేయాలి. ఈ ఎడ్జెస్ నుంచి మనకి ఆవిరి అనేది బయటకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోకుండా ఏదైనా క్లాత్ని గట్టిగా కట్టేసేయండి, లిక్విడ్ అనేది ఎక్కువగా వస్తుంది, ఆవిరి పోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇదిగోండి, ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టేస్తాను. చాలామందికి ఈ లిక్విడ్ అనేది తెలిసే ఉంటుంది. ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడమే. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే లిక్విడ్ అనేది తక్కువ వస్తుంది మనకి. మీడియంలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచారంటే లిక్విడ్ అనేది ఎక్కువగా వస్తుంది. చూసారు కదండి, ఆవిరి బయటికి పోకుండా నేను ఇక్కడైతే రౌండ్ ఆఫ్ మొత్తం కూడా ఒక క్లాత్ అనేది చుట్టూ చుట్టుకున్నా. ఎందుకంటే మనకి ఆవిరి బయటికి పోతే లిక్విడ్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి. కింతే అండి. ఇప్పుడు దీన్ని తీసేసి స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల్లోనే మనకి లిక్విడ్ అనేది వచ్చేస్తుంది. ఎక్కువ టైం కూడా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ క్లాత్ని తీసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, లిక్విడ్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా. లిక్విడ్ అనేది చల్లారిన తర్వాత, ఈ గిన్నె చల్లారిన తర్వాత ఈ లిక్విడ్ గిన్నెని బయటికి తీద్దాం. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత లోపల నుంచి లిక్విడ్ అనేది కొంచెం నిదానంగా తీసుకోండి. చేజారితే అందులో ఒలిగిపోతుంది అనమాట, మళ్ళీ కింద పోతే వేస్ట్ అయిపోద్ది. ఈ లిక్విడ్ అనేది మీరు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అండి. సిక్స్ మంత్స్ వరకైనా మీరు ఏం చక్కగా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడల్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్కూల్లో ఏదైనా పిల్లలకి ఏమైనా ప్రోగ్రామ్స్ లాంటివి ఉన్నవి అనుకున్నప్పుడు ఇందులో కాస్త కుంకుమను కలుపుకొని మీరు పెట్టుకోవచ్చు అనమాట. నేనేంటంటే కెమికల్ లేకుండా చూపిస్తున్నాను కాబట్టి కుంకుమను కూడా వాడట్లేదు. హెన్నా పౌడర్లో ఇది కలిపి చూపిస్తున్నాను.
ఇలా తీసుకున్న బౌల్లో హెన్నా పౌడర్ అయితే వేసుకోవాలండి. ఇది నేను ఇంట్లో న్యాచురల్గా తయారు చేసుకున్నది అనమాట, home made henna powder. So ఇది బయట నుంచి తెచ్చుకున్నది అయితే కాదండి, కెమికల్ ఉన్నది కాదు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ మెథడ్లో గోరింటాకు పొడిని మన ఛానల్లో ఉందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక వచ్చి మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నవారైతే ఆ వీడియోని చూసేయండి. నేను లాస్ట్లో ఎండ్ కార్డులో కూడా ఇస్తాను, లేదంటే ఛానల్లో కూడా ఉంటుంది. సో మీకు అక్కడ నుంచి కూడా ఈజీగా అర్థమవుతుంది, చూడొచ్చు. ఈ విధంగా మీరు ఎంత అయితే హెన్నా పేస్ట్ అనేది మిక్స్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ విధంగా గోరింటాకు తయారు చేసుకున్న దాన్ని బట్టి హెన్నా పౌడర్ని వేసుకోవాలి. చూడండి, నేనైతే కొంచెం వేసుకున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, హెన్నా పౌడరు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ని ఈ హెన్నా పౌడర్లో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు హెన్నా పేస్ట్ అనేది మరి తిగ్గా లేకుండా పలచగా లేకుండా చూసుకోండి. మనం డిజైన్ పెట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి కలిసేలాగా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేస్తుంటేనే మనకు మంచిగా కలర్ కలర్ అనేది కనిపిస్తుంది. నేను మీకు చూపించడం కోసమే కాబట్టి ఇలా కొంచెం కలుపుకొని చూపిస్తున్నా. మీరు రెండు చేతులకు మంచి మంచి డిజైన్స్ లాగా వేసుకోవాలి కోన్లో నింపుకొని అనుకుంటే కాస్త ఎక్కువగా కలుపుకోండి హెన్నా పౌడర్ అనేది. సో నా హ్యాండ్స్కి ఇది సరిపోతుంది, అందుకని కొంచెం మిక్స్ చేసుకుంటున్నా. ఇది ఆల్రెడీ నేను టెస్టింగ్ కోసమని పెట్టుకున్నానండి, కాకపోతే వెంటనే తీసేసాను అనమాట. అసలు పండుతుందా లేదా చూద్దామని చెప్పేసి టెస్టింగ్ కోసం పెట్టుకున్నా ఇక్కడ. సో పర్లేదు, బాగానే పండింది. ఇప్పుడు నేను చేసినట్టుగా చేశారంటే ఇంకా రెడ్ కలర్లో ఎక్కువగా పండుతుంది అనమాట. నెక్స్ట్ డే మనకి మంచి డార్క్ కలర్ అనేది వస్తుంది, మంచి రెడ్ కలర్లో డార్క్ కలర్లో కనిపిస్తుంది, బాగుంటుంది చేతులకి అందంగా. ఇక ఇలా కలుపుకున్న హెన్నా పేస్ట్ మీద మూత పెట్టేసేయాలండి, లేదంటే ఏదైనా కవర్ ఉంటుంది కదా దాన్ని పెట్టాను కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలి, గాలి అనేది ఆడకూడదు అనమాట. ఇది మనము ఒక రోజు ముందు నైట్ అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఒక ఫోర్ అవర్స్ ముందైనా కలిపి పెట్టుకున్నారంటే చక్కగా మనకి రెడ్ కలర్ అనేది వస్తుంది, చేతులకి డార్క్ కలర్ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ మన హెన్నా పేస్ట్ ఎలా ఉందనే చూద్దాం ఒకసారి. ఇదంతా మిక్స్ అయిపోయి చక్కగా కలిసిపోయి ఉంది కదా, ఇది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో చేతికి పెట్టుకొని చూపిస్తా చూడండి, కలర్ అనేది ఎంత బాగా వస్తుందో. నేనైతే ఇక్కడ చేతులకి సింపుల్గానే పెట్టుకొని చూపిస్తున్నానండి. మీరైతే మీ ఐడియాస్ని బట్టి ఎంచక్క అందంగా పెట్టుకోవచ్చు అనమాట చేతుల మీద. సో ఇదేంటంటే కోన్ లాగా కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఈ పేస్ట్ని అందుట్లో నింపుకొని కోన్ లాగా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. అయితే గోరింటాకు పెట్టుకోవడానికి ఇంత టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నారు కదా చాలామంది. మరి ఏం చేద్దాం చెప్పండి, మార్కెట్లో ఉన్నవన్నీ కూడా కెమికల్ ఉన్నవే కాబట్టి పెట్టుకోవాలంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం. చాలామందికి అసలు పడదు కూడా, ఈవెన్ పిల్లలకి పెట్టాలన్నా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం అనమాట. అందుకని చెప్పేసి ఇన్ని రకాల మెథడ్స్లో మీకు ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా తయారు చేసి చూపిస్తున్నాను ఈ గోరింటాకు అనేది. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి.
మీ దగ్గర హెన్నా పౌడర్ ఉంటే సరిపోతుందండి.
మరి
ఇలా చాలా రకాలుగా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. గోరింటాకు అనేది ఎర్రగా పండేలాగా తయారు చేసుకోవచ్చు.
అవన్నీ కూడా ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉన్నాయండి. అన్ని రకాల వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూనే వచ్చాను. మీ అందరికీ చాలా నచ్చుతున్నాయి కాబట్టి మీరు ఇలా కెమికల్ లేకుండా తయారు చేసుకున్న హెన్నా పౌడర్ అనేది హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. చాలా బర్గండి కలర్లో మస్తు ఉంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. కాకపోతే ఈ మెథడ్లో కాదు, నేను హెయిర్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలనేది ఇంకో వీడియో అయితే పెట్టానండి. అది మన ఛానల్లో ఉంది. నేను ఎండ్ కార్డులో కూడా ఇస్తాను. అది మీకు అర్థం కాకపోతే చూసేయండి హెయిర్కి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు. సో ఇదైతే ఓన్లీ చేతుల కోసమే చూపిస్తున్నా, హెయిర్కి కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, గోరింటాకు మొత్తం కూడా పెట్టుకున్న తర్వాత ఇది డ్రై అయిపోయేటప్పుడు అంటే ఎండిపోయేటప్పుడు మనకి ఆ లోపల ఉన్న రెడ్ కలర్ అంతా కూడా పైకి కనిపిస్తుంది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ విధంగా మనకి ఎంత బాగా కలర్ అనేది వస్తుందో. సో ఈ విధంగా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మనం వాటర్లో పెట్టి కడిగేసుకోవాలి. తర్వాత సో కడిగేసిన తర్వాత మనకి ఈ కలర్ అనేది కనిపిస్తుందండి గోరింటాకు అనేది. తర్వాత నెక్స్ట్ డే మనకి చక్కగా డార్క్ కలర్ అనేది వస్తుంది. ఇలా కడిగేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని చేతులకు అప్లై చేసుకున్నారంటే ఈ కలర్ అనేది తొందరగా పోకుండా చాలా వరకు ఉంటుంది అనమాట. సో చూడడానికి కూడా మంచి షైనీగా ఉంటుంది కొబ్బరి నూనె అప్లై చేసుకోవడం వల్ల. సో ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు వేసుకొని ఇలా చక్కగా చేతులు మొత్తం కూడా అప్లై చేసుకోండి.
ఇంకా మన ఛానల్లో ఇటువంటి గోరింటాకు వీడియోస్ అనేవి చాలా రకాల మెథడ్స్లో తయారు చేసి చూపించానండి. చాలామంది లైక్ చేశారనమాట. సో ఫస్ట్ టైం కనుక వచ్చి మన ఛానల్లోకి ఈ వీడియోని చూస్తున్న వారైతే ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. ప్రీవియస్ వీడియోస్ చాలా బాగున్నాయి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి, చాలా బాగా నచ్చుతాయి అనమాట. వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాటి గోరింటాకు వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరి మీకు ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీ దాకా వస్తాయి, వెంటనే ఆన్ చేసుకొని చూడొచ్చు అనమాట. సో మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Bye bye.